హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా Nandigama నుంచి SHIVA గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా Nandigama నుంచి SHIVA గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ quality చెందినటువంటి పెరు అలాగే భీమవరం జాతి పెట్టలను అయితే అమ్మకానికి పెట్టారండి. పెరు అలాగే భీమవరం జాతి చెందినటువంటి ఒక డబుల్ బాడీ పెట్టలను అయితే అమ్మకానికి పెట్టారు. ఇవైతే టాప్ బ్రీడర్స్ చెప్తున్నారండి. అన్నీ కూడా మంచి బ్రీడింగ్ పర్పస్ పనికి వచ్చే విధంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇందులో మీరు చూస్తున్నటువంటి పుంజు అయితే ఏదైతే పుంజు బ్రీడర్ ఉందో ఆ బ్రీడర్ అయితే అమ్మేది కాదండి, పుంజు మాత్రం అమ్మరు. మిగిలిన 6 పెట్టలు ఇవన్నీ కూడా మొత్తం 6 పెట్టలు అండి. ఇందులో 2 వచ్చేసి పెరు పెట్టలు, అలాగే 4 వచ్చేసి భీమవరం జాతి పెట్టలు అని చెప్తున్నారు. ఈ పుంజు కాకుండా మిగిలిన 6 పెట్టలు వీరు అమ్మకానికి పెట్టారండి. ఫ్రెండ్స్, ఇవైతే డబుల్ బాడీ అలాగే మంచి quality, టాప్ quality చెందిన మంచి ఆరోగ్యమైన పెట్టలు చెప్తున్నారు. అలాగే ఇవన్నీ కూడా గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. దయచేసి మీరు ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని తీసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే quality అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. ఎవరైనా బ్రీడింగ్ యూనిట్ సంబంధించిన పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ పెట్టలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే బాగుంటాయని చెప్తున్నారండి. దయచేసి ఎవరైనా సరే వీలైనంత వరకు లైవ్లో వచ్చి చూసుకుని తీసుకోమని చెప్తున్నారండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న మోసాలు చాలా ప్రాబ్లంగా ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోమని చెప్తున్నాము. ఈ మధ్యకాలంలోనే పెంజెండ్రా అనే గ్రామంలో Usman breeding farm, Usman అండి ఓనర్ పేరు. ఆయన చేసినటువంటి మోసం ఇంకా కూడా దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. అంటే ఆ మోసం గురించి మేము ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా ఇంకా కూడా మాకు న్యాయం జరగలేదు. దాని మీదే ఫైట్ చేస్తున్నాం. అందువల్ల ఏంటంటే మేము చెప్పే ఏంటంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకునే తీసుకోండి. మ్యాక్సిమం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి మాత్రమే చూసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈ పెట్టల విషయం తీసుకుంటే కనుక ఒక రెండు వచ్చేసి పెరుగు పెట్టలండి. ఇవైతే ఒక్కోటి 5,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే భీమవరం జాతి పెట్టలు అయితే 4 ఉన్నాయండి. ఇవి ఒక్కోటి 4,000 రూపాయలు చెప్తున్నారు. పెరుగు పెట్టలేమో ఒక్కోటి 5,000 రూపాయలు, భీమవరం జాతి పెట్టలేమో ఒక్కోటి 4,000 రూపాయలు అండి. మొత్తం 6 పెట్టలు. ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఈ ధరలో చేస్తామని చెప్తున్నారు. ఇక 6 పెట్టలు నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళే కనుక 6 పెట్టలు కలిపి తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ఈ Nandigama చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ quality నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి మనం పెట్టే ధరకి ఆ వాల్యూ ఉందా లేదా చూసి వారైతే మాత్రం టాప్ quality చెప్తారు. పెట్టలైతే మాత్రం చాలా బాగున్నాయండి. నేను ఫొటోస్ వీడియోస్ కూడా లైవ్లో చూసి చెప్తున్నాను.
కాబట్టి మీరు వీలైనంత వరకు దయచేసి లైవ్లో వెళ్ళి చూసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే Shiva గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేశాను. ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టను తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.